అందరికీ నమస్కారం. పాండురంగకు జై, పండరీనాథకు జై, సరస్వతీ మాతకు జై, సఖుబాయి మాతకు జై, సమస్త గ్రామ దేవతలకు జై, సద్గురువులకు జై, మా గురువుగారు సుబ్బయ్య దాస్ గారికి, రమణయ్య దాస్ గారికి జై. స్వామిని అయ్యా, ఒక 70-80 సంవత్సరాలు కలిగిన పండరి భజన గురువులు పల్లెలు పట్టుకొని 50-60 ఏళ్ళుగా భజనలు చెప్పి పల్లెలు పట్టణాల్లో వాళ్ళు పెట్టింది తిని భజనలు చెప్పి నేర్పిస్తూ ఇప్పుడు నేర్పిలేక ఏ గుర్తింపు లేదయ్యా అని అడిగి అడగంగానే మా అయ్యగారు స్వామి కాడికి తీసుకొచ్చి శ్రీహరి తీర్థ స్వాముల వారితో ఒప్పించి
ए श्याम,
ప్రభుత్వం కూడా గుర్తించలేకపోయింది.
battery battery battery
అట్లాంటిది మంచి మనసుతో దయగలిగిన గుణంతో మా ముసలి గురువులు అంటే వృద్ధ కళాకారులైనటువంటి పండరి భజన గురువులు ముందుగా ఒక్కొక్కరు పేరు పిలవంగానే స్టేజ్ ఎక్కండి గురువర్యులు.
उधर है, उधर उधर। मैं बीच में काट।
దేపూరు గ్రామానికి చెందినటువంటి రమణారెడ్డి గారు లైన్లో ఉండండి, పెంచిలరెడ్డి గారు, డీసీపల్లి రమణయ్య గారు ముగ్గురు లైన్లో ఉండండి. వెంకట్రావుపల్లి పెంచిలరెడ్డి ఆత్మకూరు మండలం. శాలువాలు, పూలమాలలు, మెమెంటోలు అన్నీ నేను తెచ్చున్నాయి అన్నీ.